Hello hi friends, నమస్తే. Welcome back to our YouTube channel Kocheruvu Ravi. ఈరోజు మనం మన డోన్ ఎద్దుల సంతలో అయితే ఉన్నాము. సో ముందుగా అయితే పాల పండ్ల గిత్తలు ఏవేవి వచ్చినాయో వాటి రేట్లు కనుక్కుందాము. ఏం చెప్పినారన్న రేటు?
1.20 అన్న.
1,20,000. సాగినాయే ఉన్నా?
సాగినాయి.
యా ఊరన్నా? జలదుర్గమా?
7794929320.
జలదుర్గం, 1,20,000 సాగినాయి. ఏం చెప్పినా అన్న రేటు?
78.
78,000. సాగినాయే ఉన్నా? యా ఊరన్నా? ప్యాపిలే. ఫోన్ నెంబర్ చెప్తావా?
817.
ఉండండి.
చెప్పు. 8179176306.
ఏదో 150 తాగరికిస్తున్నాడు, తాగొచ్చినాం.
ఏం చెప్పినావు అన్న?
ఇవే 68 చెప్పినాం.
68,000. యా ఊరు? శిలబండనా? నెంబర్ చెప్తావా? Phone number.
83094000456.
ఏం చెప్పినావు అన్న?
మనమే. 58,000 చెప్పిన.
58,000.
నా ఊరు శిలబండ, కోడుమూరు మండలం.
కోడుమూరు మండలం.
ఎల్బి రాముడు నా పేరు.
నెంబర్ చెప్పు.
9701868836.
ఎంత?
58 చెప్పిన.
58,000.
ఇవాళ తక్కువ చెప్పినా.
నేను తక్కువ చెప్పినా లేబ్బా.
మరి
ఆఫర్ పెట్టినావా?
చిలకపేట కాదు. దామరి రోజు ఏమన్నా అడిగినావు?
ఏం రేట్ చెప్పినావునా?
1,10,000 చెప్పిన.
1,10,000. యా ఊరు? శిలబండ. ఏమన్నా సాగినాయా లేదా? కాడి మని కూడా పెట్టలేరా?
చెప్పాలి, అవి ఏమన్నా చెప్పకూడదు. అందుకు మరి ఊకే చెప్పుకునే లాభమా? ఊకే జడ పడితే అయిపోరా.
9553731893.
మధ్యాహ్నం పెట్టుకుని, మధ్యాహ్నం పెట్టుకుని చెప్పినా అన్ని పేస
ఏం రేటు చెప్పినారబ్బా? ఏం రేటు చెప్పినారు? 72నా? ఈ రెండు జతనా? యా ఊరు? శీలబండ. అన్నీ ఒకటే ఊరువేనా? ఇది వాళ్ళు ఫోన్ నెంబర్ తెలుసా? చెప్తావా?
96093398752.